విచ్చేసిన మన రజక సోదరి సోదరీమణులకి ముందుగా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు నంద్యాల వెంకటేశ్వర్లు, పాల్వంచ పట్టణ కమిటీ అధ్యక్షుడిని. ఈరోజు ఈ కార్యక్రమం పెద్దమ్మగుడి జగన్నాథపురం గ్రామంలో కొక్కిరేణి శంకర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. కొక్కిరేణి శంకర్ గారు ఒకసారి నిలబడి వాళ్ళకి పరిచయం కావాలి. అలాగే ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన జిల్లా అధ్యక్షులు ముదిగొండ రాంబాబు గారిని కూడా ఒకసారి పరిచయం కావాలని కోరుతున్నాను.
జై రజక.
జై రజక.
జై రజక.
ఈరోజు మన ఎజెండా ఏమిటంటే స్థానిక సమస్యలపై చర్చ, అలాగే నూతన కమిటీ అంటే సొసైటీలు, రజక సహకార సంఘాలు సొసైటీలు ఎన్నుకోవటం, అలాగే రాజీవ్ యువశక్తి లోన్ల గురించి అవగాహన, తర్వాత ఇందిరమ్మ ఇళ్ళ గురించి first page, second page, third page అని మూడు పేజీలు ఉన్నాయి. ఫస్ట్, సెకండ్ లిస్ట్లో మనం రావాలని మనం ఎప్పటి నుంచో కలెక్టర్ గారిని కోరుతున్నాము. ఆ విషయాలన్నీ మనకి మన జిల్లా అధ్యక్షులు ముదిగొండ రాంబాబు గారు మనకి ఇప్పుడు తెలియజేస్తారు.
ముందుగా పెద్దమ్మగుడి సెంటర్ పాల్వంచకి రెండో సిటీ. ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో శ్రీ రామాలయం ఎంత ప్రసిద్ధి చెందిందో ఈ పెద్దమ్మగుడి సెంటర్ కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంలో ఒక భాగం. అంత అభివృద్ధి చెందిన దేవస్థానం ఉన్న ఏరియా. మరి ఈ ఏరియాలో మన రజకులు కూడా ఉన్నారు, వీరికి కూడా సమస్యలు ఉన్నాయి. వీరందరినీ అడ్రస్ చేయాలి అంటే సంఘంగా మనం ఒక ప్రయత్నం చేద్దాం అనుకున్నాం. దాంట్లో భాగంగానే శంకర్ సార్, మీరు మా ప్రాంతంలో కూడా మా వాళ్ళందరినీ కూర్చోబెడతాం, మీరు మీ సంఘంలో మేము జాయిన్ అవుతాం, మీరు అందరూ ఒక రోజు రావాలి సార్ అని చెప్పి రిక్వెస్ట్ చేయటం వల్ల ఈ జిల్లా అధ్యక్షునిగా పాల్వంచ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వాస్తవానికి రోజు రోజుకి ఈ సంఘాన్ని మనం అభివృద్ధి చేసే విషయంలో చాలా జాగ్రత్త తీసుకొని రజకులకు ఏ సమస్యలు ఉంటే వాటి మీద అంటిపెట్టుకొని పనిచేయటం వల్లనే మనం చేసే ప్రతి కార్యక్రమం ప్రతి రజకుడికి రీచ్ అవ్వటం వల్లనే మన సంఘం దినదినంగా అభివృద్ధి చెందే పరిస్థితి ఉంది. ఇవాళ మనం ఇక్కడ రాగలిగినాము అంటే మనం చేసిన కార్యక్రమాలే ఈ జనాభాని ముందుకు తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. ప్రియమైన పెద్దమ్మగుడి సెంటర్కి సంబంధించిన రజక మిత్రులారా, నేను వాస్తవానికి గత సంవత్సరంన్నర నుంచి ఈ జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేస్తున్నాం. దాంట్లో భాగంగా మనం ఒక యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టాం. రజకుల సమస్యల కోసమే ఆ యూట్యూబ్ ఛానల్ పనిచేస్తుంది. దాంట్లో అందరూ మనకు సంబంధించిన సమస్యలు మాట్లాడి వాళ్ళు అప్పీల్ చేసుకుంటే అది ఎంతటి పోరాటమైనా మనం చేసి వాళ్ళకి న్యాయం చేసే పరిస్థితి వస్తుంది. మీ అందరికీ తెలిసిన విషయం, తెలియని విషయం ఈ రెండు చెప్పాలి అంటే ఈరోజు ఇక్కడ సమావేశం జరపడానికి ముందు మీ ఊళ్ళో ఏమైనా సమస్యలు ఉంటే మేము ఛాలెంజ్గా తీసుకున్న ఇప్పుడు ఏం లేవు. కానీ ఇదే సంస్థకు ఫోన్ చేసి ఛాలెంజ్గా తీసుకున్న అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మీకు దగ్గరలో అశ్వాపురం అని ఒక ప్రాంతం ఉంటుంది, తెలుసా? అశ్వాపురం అందరూ తెలుసా మీకు? ఒకరోజు రాత్రి అక్కినపల్లి మంగ అని ఈ టైం అప్పుడు ఫోన్ చేసి, అన్న మా ఊర్లో ఒక సంఘం ఉంది ఆల్రెడీ, ఆ నాయకుడు మమ్మల్ని పట్టించుకోవటం లేదు, మేము సంవత్సరం నుంచి మీ వీడియోలు చూస్తున్నాం, మీరు చేసే సేవ చూస్తున్నాం, నా బిడ్డని, నా అల్లుణ్ణి, నా కొడుకుని గత 25 రోజుల నుంచి అశ్వాపురం పోలీస్ స్టేషన్లో ఎస్ఐ సిఐ గారిద్దరు మమ్మల్ని మా మీద 16 తులాల బంగారం పోయిందని చెప్పి కేసు పెడితే ఒక అమ్మాయిన ఈ 25 రోజులు మమ్మల్ని ఇబ్బంది పెడతాడు, కొడతాడు, తిడతాడు, మీరే తీశారని ఒప్పుకోమని అంటాడు, నన్ను కాపాడకపోతే నా కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతామని చెప్తున్నారు. ఫోన్ చేశారు. మేము అప్పుడు చెప్పాం, నువ్వెవరో నాకు తెలియదు, నేనెవరో నీకు తెలియదు, నాకు ఫోన్ చేసి ఎందుకు చెప్తున్నావు అమ్మా అంటే, రజకుల సమస్యల కోసం పనిచేయడానికి కోసం పుట్టిన బిడ్డమని కొన్ని వందల మంది చెప్తున్నారన్న, నీ అడ్డగా నేను అదొక్క హక్కుతో నేను నీ దగ్గరకు వచ్చానని చెప్తే, రైట్, ఈ జిల్లాలో మన సంఘం కోసం జనాభా వెయిట్ చేస్తున్నారు, తప్పిస్తున్నారు, మనం సహాయం చేసిన సమయం వచ్చిందని చెప్పేసి రేపు పొద్దుట కల్లా నువ్వు మా ఆఫీస్ కాడికి రమ్మా, నీ ఇంటర్వ్యూ తీసుకుంటాం, నీ గురించి మొత్తం నీకు జరిగిన సమస్య మొత్తం అడిగి తెలుసుకుంటామని చెప్పినాం. అదేవిధంగా ఆమె మార్నింగ్ టైం మరి ఆ ఎస్ఐ గారు మరి పొద్దునపూట రాణిస్తారో రానియడో సార్, పొద్దున్న 8 గంటలకు రమ్మని చెప్పి సాయంత్రం 9ంటికి పంపిస్తున్నట. ఎక్కడో పనిచేసే కొడుకు, ఎక్కడో పనిచేసే బిడ్డ, వీళ్ళ అల్లుళ్ళు కోడళ్ళు, అక్కడ సంబంధం లేని వ్యక్తులు. ఆ 16 తులాల బంగారం ఎందుకు పోయిందో తెలియదు. ఆ 16 తులాల బంగారం ఎట్టపోయిందంటే ఆ ఇంటికల్లా వానరమ్మ పోతూ పోతూ పెళ్ళికి పోతూ 16 తులాల బంగారం తీసి ఇంట్లో ఒక సెల్ఫ్ ఉంటే ఆ సెల్ఫ్లో ఒక క్లాత్ కింద పెట్టిపోయిందట. ఒక మహిళ అనే ఆమె బంగారం వేసుకొని పెళ్ళిళ్ళకి పోద్ది అంటే అది ఏం జరిగిందో తెలియదు. వాళ్ళు అగ్ర కులాలు, వాళ్ళల్లో ఏ సమస్యలు వచ్చినాయో తెలియదు. కానీ పుణ్యానికి పుక్కడికి ఆకలి, అన్నం, ఆ జీవితం ఆ రోజు గడిస్తే చాలనే జీవితంతో మనం ఉంటాం కాబట్టి మన మీద మనకు రక్షణ లేదు కాబట్టి మన ఏదన్నా సాగిద్దనే ఉద్దేశంతో మన మీద కేసు పెట్టడం జరిగింది. మరి ఆ రోజు తీసుకున్న చర్యకి ఆమె మన ఆఫీస్కి రావటం, విషయం చెప్పటం, ఆ రోజుకి ఆ రోజే పాల్వంచ పట్టణ కమిటీ, కొంతమంది జిల్లా కమిటీతో చర్చ పెట్టి తెల్లారేసరికి 100 మంది పైగా అశ్వాపురం అక్క, నీకు మేమందరం ఛార్జీలు ఇవ్వాలా, నీకు భోజనం పెట్టే టైం ఉందా అని కూడా అడిగాం. నేను భోజనం పెట్టుకుంటా కానీ ఛార్జీలు ఇచ్చుకోలేను అన్నయ్య అని. సరే, మేమే బాక్సులు కట్టుకొని వస్తాం, నీకు ఉద్యమం చేస్తాం, నీకు సాయం చేస్తామని చెప్పినాం. అదేవిధంగా 2 ఆటోలు జనాభాను తీసుకుని వెళ్ళినాం. సిఐ ఆఫీస్ మీరు ముట్టడి చూస్తే పోలీసు ఆఫీసు ముట్టడి చూడటం మీకు తెలియదు, కానీ సిఐ ఆఫీసు ముట్టడి చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక రోజున్నర మనం ధర్నా చేస్తుంటే అదే ఊర్లో 250 కుటుంబం ఆ మండలం మొత్తం ఉన్నారు రజకులు. కానీ అక్కడున్న మన సంఘ నాయకుడు పట్టించుకోకపోవటం వల్ల, మీరు పోవద్దు వాళ్ళకని చెప్పడం వల్ల సంఘంగా జిల్లాలో ఉన్న మనం 100 మందిని పోయి ఫైట్ చేస్తే అక్కడ ఎస్ఐ గారు దాన్ని రిటర్న్ తీసుకోవడం జరిగింది. ఆమెకి ఆ కేసు నుంచి బయటికి రావడం పరిస్థితి వచ్చింది. మరి అదే గ్రామంలో 250 రజకులు ఒక గంట పోలీస్ స్టేషన్కి వస్తే ఆమె సమస్య సాల్వ్ అయ్యేది కదా. మరి ఎవరూ రాలేదు. మరి వీళ్ళందరినీ ఎవరు చేయలేని పరిసాల వాళ్ళందరూ అనుకున్నది ఏంటంటే, పోలీస్ స్టేషన్ దగ్గర ఎదురుదాడి చేసి రజకులు చేసింది మంచిది, వీళ్ళు అన్యాయం చేయలేదు, దొంగతనం చేయలేదని చెప్పే దమ్మున్న మన శాఖలోళ్ళు ఆ ప్రాంతంలో లేరు. ఆ పోలీసుకి ఎదురు తిరిగే శక్తి లేని వాళ్ళు. కానీ సంఘంగా మనం తెగించి పనిచేస్తున్నాం, ప్రజలకు ఎటువంటి సమస్యలు వచ్చినా మీ వెనక నేనున్నానని పనిచేసే విధానం నడుపుతున్నాం. కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఆ ధర్నా చేసిన తర్వాత సిఐ గారు, పోలీస్ ఎస్ఐ గారు వీళ్ళందరూ కలిసి ఈ రోజు కాడ నుంచి అక్కనపల్లి మంగ మీద ఎటువంటి ఒత్తిడి తీసుకురాము, ఏమి మనం మీరు చెప్పినట్టు ఆమెకు న్యాయం చేసే పరిస్థితుల్లో మాట్లాడతామని చెప్పేసి చేయమని చెప్పే పరిస్థితి తీసుకొచ్చాం. మరి ఆ విజయం మనం సాధి.